మొగోడు లేడు, ఏ రాజకీయ నాయకుడు లేడు, ఎవడు లేడు.
హ్మ్.
అర్థమవుతుందా? ఈ బీసీని తక్కువ చేసి రెడ్డి వాళ్ళని లేకపోతే ఇంకో వాళ్ళని హైలైట్ చేసి చూపెట్టడం కానీ, మా బీసీ వాళ్ళకి కరెక్ట్ పథకాలు అందుతున్నాయా లేకపోతే ఇంకొకటి అని అంటే, ఇంతకు ముందు ఒకప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మంచి వచ్చిండే, ఇంకా ఇంతకు ముందుకు ఓసీలకు మంచి వస్తుండే.
హ్మ్.
మా బీసీలకి అట్లాంటి బాధలు మాకు తప్పవు, అది కంపల్సరీ. ఈ తీన్మార్ వల్లన తీసుకొచ్చిన తీన్మార్ వల్లన అనా ఏ నాయకుడు వచ్చినా సరే మమ్మల్ని తక్కువ చేసే చూపిస్తాడు.
సపోర్ట్ చేస్తున్నాడు కదా మరి. ఆ! మీకు సపోర్ట్ చేస్తున్నట్టే చూపిస్తున్నాడు కదా బయట.
ఎంత చూపించినా సరే అని దాంట్లో ఏదో కుట్ర ఉంటుందన్న, అర్థమవుతుందా?
ఆ!
దాంట్లో ఏదో కుట్ర ఉంటుంది.
హ్మ్.
ఆ కుట్ర లేనిది teenmaar mallanna చేయడు.
మరిప్పుడు teenmaar mallannaకి బీజేపీ నచ్చదు, కాంగ్రెస్ నచ్చదు, టీఆర్ బీఆర్ఎస్ నచ్చదు. ఏం కొత్త పార్టీ ఏమైనా పెట్టేటట్టుందా?
ఆయన ఇంకా ఇంకో జన్మెత్తినా సరే ఇంకో పార్టీ పెట్టలేడు, ఇంకో దాంట్లో చేయలేడు. నేను చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు ఏదైతే వార్తలు ఏదైతే రివ్యూలు ఇస్తున్నావో అది ఇచ్చుకోవడమే చాలా బెస్ట్.
హ్మ్.
ఎందుకంటే నీకు నాయకుడికున్న గుణాలు లక్షణాలు లేవు, ఇంకేం లేవు.
అంటే
సో నాకు తెలిసినంతవరకు అయితే నువ్వు డ్రాప్ అవ్వడమే చాలా బెస్ట్. వాళ్ళు ఎవరు నేను ఏమంటారు తీసేయక ముందుకే నువ్వే డ్రాప్ అవ్వడం చాలా బెస్ట్.
ఆల్రెడీ సినిమా teenmaar mallanna MLC అంటే ఎమ్మెల్సీ పదవి నుండి తొలగిస్తారు, వేటు పడిద్ది అని అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటన్న?
కంపల్సరీ వేటు పడతా అన్న, ఎందుకంటే లోపల లోపల కుట్రలు చాలా అవుతున్నాయి. సో మన ఈ పర్సన్ teenmaar mallanna ఇలా చేయకుండా ఉండాల్సింది. ఆయనకు కూడా తెలుసు, ఆయన ఎంత ఇంటెలిజెంట్ ఫెలో ఆయన కూడా తెలుసు. ఇలాంటివి చేస్తుండు కాబట్టి కంపల్సరీ పార్టీల నుంచి ఈయనను తప్పిద్దామని చూసారు కాబట్టి నేనే ఏదో చేసిపోవాలి, కాంగ్రెస్ ఇజ్జత్ తీయాలి అని చెప్పేసి మనోడు ఆల్రెడీ రంగంలోకి దిగిండు. సో దానివల్ల కూడా ఆయన అది చేసినా చేయకపోయినా కంపల్సరీ కాంగ్రెస్ నుంచి అయితే తీసేస్తారు.
Bro one minute, one minute. ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ నుంచి ఎవరు పోవాలనుకుంటారు చెప్పు? సో మంచి బెనిఫిట్సే ఉంటాయి కదా!
సో చూడన్నా, మనకి తెలియక ముందుకే లోపల లోపల అలా కుట్రలు వాళ్ళకి తెలుస్తాయి.
హ్మ్.
సో ఈయన తీసేద్దాం అనుకుంటారో లేకపోతే ఈయన వల్ల మనకేం లాభం లేదనుకుంటారో ఇంకేమనుకుంటారో, సో దానివల్ల ఈయన ఇలా చేయడం జరుగుతుంది.
హ్మ్.
సో ఎలా చూసుకున్నా సరే ఆయనని ఏమంటారు తీసేయడం జరుగుతుంది అన్న హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. ఆ! సో ఎందుకు అసలు నీకు పర్సనల్‌గా పర్సనల్ ఎందుకని?
అంటే బీసీల కోసం పోరాడుతున్నాడు కదన్న teenmaar mallanna?
అంటే ఈ కొత్త పార్టీ పెట్టే ఆలోచనలు ఉన్నారంట.
కొత్త పార్టీ పెట్టి ఆలోచనలో ఉండు అని అంటే అది కాని పని అన్న. నువ్వు ఏ కొత్త పార్టీ పెట్టినా ఏం పెట్టినా సరే నువ్వు వార్తలు చెప్పుకోవడానికి రివ్యూ చేయడానికే పనికొస్తావు. ఒక నాయకుడికున్న ఒక లక్షణాలు ఒక గుణం అనేది లేదు. ఎందుకు నేను బీసీ మా బీసీని ఎంకరేజ్ చేస్తున్నా అంటే నేనే హ్యాపీగా ఫీల్ కావాలి.
అంటే బీసీలను అంటే మన mallanna కూడా బీసీలను వాడుకుంటున్నాడని చెప్పేసి కూడా ఒక టాక్ ఉంది.
చాలా జరుగుతాయి అన్న, చాలా అన్నీ బయటికి రావు. అవి బయటికి రాకుండా వీళ్ళ అధికారంలో వీళ్ళు నడిపించుకుంటారు కాబట్టి వీళ్ళు వీళ్ళు ఏదేదో చేసి కుట్రలు చేస్తారు, వీళ్ళని బయటికి పంపిద్దాం అని చెప్పేసి ఒక థాట్తో ఉంటారు కాబట్టి ఈ కాంగ్రెస్ ఇజ్జత్ తీయాలి, కాంగ్రెస్ని అసలుకి ఇంకోసారి ఎవరు గెలిపించేటట్టు చేయొద్దు అని చెప్పేసి ఈ రెడ్డిల మీద ఉచ్చబోయడాలు ఇవాళ ఇలాంటి మాటలు ఇలాంటి వాక్యాలన్నీ బయటకు వదులుతున్నాడు. So compulsory one or two మంత్స్లో ఆయనను బయటికి పంపించే అవకాశాలు చాలా గట్టిగా ఉన్నాయన్న.
అంటే వీళ్ళు పంపిద్దామని ఫిక్స్ అయ్యారు. ఆ విషయం mallanna తెలిసి ఇలా మాట్లాడుతున్నాను అనుకోవచ్చా?
అదే అన్న నేను చెప్పేదే అది, పంపిద్దామని చెప్పేసి ఆల్రెడీ క్లారిటీ ఉంది కాబట్టి. ఎందుకనంటే మనోడు కూడా కుట్ర మీదనే వచ్చిండు. ఎందుకనంటే ఆల్రెడీ అరే నెక్స్ట్ మన కాంగ్రెస్ వస్తుంది, కేసీఆర్ కేటీఆర్ ఎన్ని చేసినా సరే వాళ్ళని విమర్శించు, వాళ్ళు ఏం చేయలేదని చెప్పు, అదే అని చెప్పానంటే మనం ఇంతకుముందు చూసుకోవచ్చు, వాళ్ళు ఎన్ని చేసినా సరే మన తీన్మార్ వలన ఏం చేయలేదు, ఏం బీకలేదు, తండ్రి కొడుకులు ఏం బీకుతురు అని చెప్పేసి అని అంటారు. ఈ తీన్మార్ వలన కళ్ళు ఏం పొడిచినాయో మరి మనం అనొద్దు మీడియా ముందల కాబట్టి. ఈ హైటెక్ సిటీని, లేకపోతే కేబుల్ బ్రిడ్జిని, లేకపోతే ఐటీల ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, లేకపోతే ఇవన్నీ డెవలప్మెంట్ చేసింది మరి వీళ్ళ నాయకుడు రేవంత్ రెడ్డి అనుకుంటుండో మరి ఏమనుకుంటుండో. సో అప్పుడు ఈ కాంగ్రెస్కి మద్దతు ఇచ్చిండు కాబట్టి ఈయన పెట్టుకోవడం జరిగింది. ఇదైతే పెట్టుకోవడం ఈయన వల్ల లాభం లేదని ఇప్పుడు కాంగ్రెస్ తెలుసుకున్నారు కాబట్టి లోపల లోపల కుట్రలతోనే ఇట్లా మనోని తీసేస్తారు కాబట్టి ఈయన బయటకు ఓపెన్ అప్ అయిపోయి కాంగ్రెస్ ఇజ్జత్ తీయడానికి రెడీ అయిపోయాడు.
సో అంత పెద్ద సభలో బీసీ అంటే గర్జన సభలో.